మనిషి మారాలి. మనిషి మారి కనీసం ఒక 2-3 ఇయర్స్ మీరు ఏ కేసుల్లోనూ ఇన్వాల్వ్ అవ్వకుండా ఉంటే కేసులు మేమే తీసేస్తాం షీటు. అంటే మీరంతా rowdy నుంచి మంచి మనిషి కింద మారిపోవాలి. మారాలంటే వేరే వాటిలో ఇన్వాల్వ్ అవ్వకూడదు కదా, వేరే వాటిల్లో ఎక్కడా కూడా ఇన్వాల్వ్ అవ్వకూడదు చెప్పాలి. మీరు మంచి పోలీస్ ఇన్ఫార్మర్స్ కింద మారిపోవాలి. అంటే మీరు మనిషి మారాడు, is a good man అని చెప్పి నేను అనుకోవాలంటే ఏం చేయాలి? మీలో మార్పు రావాలి, మీరంతా మంచి ఇన్ఫార్మర్స్ కింద మారాలి. ఎందుకంటే దీంట్లో చూశాను కొంతమంది 2013, 2014 నుంచి కేసులు ఇన్వాల్వ్ ఉన్నారు. తర్వాత ఏంటంటే చిన్న చిన్న కేసుల్లో ఇన్వాల్వ్ ఉన్నారు. అటువంటి వాళ్ళందరినీ తీసేసే ప్రయత్నం చేస్తాను, కేసు షీట్ తీసే ప్రయత్నం చేస్తాను. ఎప్పుడు నాకు అనిపించాలంటే మీరు మంచిగా మారారు, ఏ రకమైన గొడవల్లో ఇన్వాల్వ్ అవ్వట్లేదు అనేది ఒకటి. తర్వాత రాబోయే ఎన్నికలు వస్తున్నాయి. ఎన్నికల సందర్భంగా మీరు అనవసరంగా ఏదో ఇల్లీగల్ యాక్టివిటీస్లో ఉండటం కానీ, లేకపోతే పొలిటికల్ వాటిలో ప్రచారంలో పాల్గొనటం కానీ, ఇటువంటివన్నీ చేస్తే ఏమవుతుందంటే మీ మీద మరో కేసు వస్తుంది. ఇంకా అబ్జెక్షన్ లేదు, ఓటు హక్కు మీరు వినియోగించుకోండి, మీకు ఎవరికి నచ్చితే వాళ్ళని వినియోగించుకోండి. కానీ ప్రచారాల్లో పాల్గొనటం, ఈ రాస్తారోకోలు, ధర్నాలు వీటిల్లో మీరు ఇన్వాల్వ్ అవటం, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వైలేషన్ అనుకోండి, model code of conduct violation అయినా, లేకపోతే ఎన్నికల సందర్భంగా ఏదైనా గొడవల్లో పడినా, ఇటువంటి వాటిల్లో మీరు ఇన్వాల్వ్ అవుతే ఆటోమేటిక్గా జరిగేదేంటి, మళ్ళీ మరో కేసులో ఇరుక్కుంటారు. మరో కేసులో ఇన్వాల్వ్ అవుతే మళ్ళీ 4-5 సంవత్సరాలు మీ మీద షీట్ ఎక్స్టెండ్ అయిపోద్ది, rowdy షీటు. ఆ షీట్లు ఎక్స్టెండ్ అవ్వకుండా క్లోజ్ చేయించుకోవాలంటే జాగ్రత్తగా ఉండాలి. అర్థమైందా మీ అందరికీ? మీకు మీరు బాగుంటే మేము బాగుంటాం. మరోసారి చెప్తున్నాను, ఎక్కడన్నా గొడవలు అయ్యే అవకాశం ఉంది, మీరు తిరుగుతూ ఉంటారు కాబట్టి మాకు సమాచారం కూడా అందివ్వాలి. మీరు సార్ ఫలానా చోట గొడవ అయ్యే అవకాశం ఉంది కాబట్టి కొంచెం చూడండి సార్, ఫలానోడు ఇక్కడ పరిస్థితి బాగుండలేదని మీ నుంచి మాకు సమాచారం రావాలి. మీరంతా కూడా మంచి ఇన్ఫార్మర్స్ కింద మారాలి. తర్వాత ఇంకోటి, గొడవల్లో తలదూర్చకూడదు. ఎలక్షన్ సందర్భంగా అన్నెసరీ గొడవల్లో దేంట్లోనూ ఉండకూడదు. ఈ రాస్తారోకోలు, ధర్నాలు ఇటువంటి వాటిల్లో అన్నింటిలోనూ మానేయండి. మానేసినట్టయితే ఆటోమేటిక్గా మీకు బాగుంటారు. ఓకే.